ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. Parikshit మహారాజు అడిగిన ప్రశ్నకు జవాబుగా నారాయణ కవచ పారాయణ విధానం, పారాయణ మహిమ ఇంద్రునికి విశ్వరూప మహర్షి చెప్పినట్లుగా శ్రీ శుకమహర్షి వివరించి చెప్పాడు. ఆ పారాయణ మహిమగా కౌశిక గోత్రీకుడైన బ్రాహ్మణుడు ఆ విద్యను ధారణ చేసి అదృష్టవశాత్తు తన దేహాన్ని అకస్మాత్తుగా పరిత్యాగం చేస్తాడు. ఆయనకు దహన సంస్కారాలు జరగలేదు. చాలా సంవత్సరాలు ఆయన ఎముకలు అలా భూమిపైనే పడి ఉండిపోయాయి. చిదస్థుడు అనే గంధర్వరాజు భార్యలతో విమానంలో కూర్చుని ఆ పై ప్రదేశంలో వెళ్తూ ఆ విమానం తలకిందులై భూమిపై పడిపోతుంది. వాలఖ్యుల ఉపదేశంతో గంధర్వరాజు ఆ బ్రాహ్మణుడి ఎముకలు ఏరి పశ్చిమ వాహిని అయిన సరస్వతీ నదిలో వేసి స్నానం చేసి తన ధామానికి వెళ్ళిపోతాడు. ఇంద్రుడు నారాయణ కవచ విద్య మహిమ చేత దైత్యులను ఓడించి త్రిలోకాల సంపదను అనుభవించాడు. ఇది నిన్నటి రోజున మనం విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం షష్టమ స్కంధం 9వ అధ్యాయం, వృత్రాసురుని ఉత్పత్తి. శ్రీ శుకదేవుడు చెప్తున్నాడు, ఓ భరతవంశీయుడా, పురోహితుడైన విశ్వరూపుడికి 3 తలలు ఉన్నాయి. వాటిలో ఒకటి సోమపానం చేసేది, రెండవది సురాపానం చేసేది, మూడవది అన్నం తినేది. విశ్వరూపుడు యజ్ఞం చేసేటప్పుడు తన పితృకులం వారు పెద్దవారు అని నమ్మి పితృకుల సంబంధికులందరికీ కూడా యజ్ఞభాగం ఇచ్చేవాడు. తన తల్లి రాక్షస కన్య అని తెలిసి అసురులకు కూడా రహస్యంగా యజ్ఞభాగం ఇచ్చేవాడు. అతని ఈ అనుచిత ఆచరణం ఒకసారి ఇంద్రుడు చూశాడు. అప్పుడు ఇంద్రుడు దైత్యుల వల్ల భయంతో క్రోధంతో తన ఖడ్గం చేబూని విశ్వరూపుడి 3 తలలు నరికేశాడు. ఇంద్రుడికి విశ్వరూపుడి హత్య వలన చుట్టుకున్న బ్రహ్మహత్యాపాతకం ఒక సంవత్సరం భరించి ఆ తరువాత దానిని 4 భాగాలు చేసి పృథ్వీ, జలము, వృక్షాలు మరియు స్త్రీలకి పంచి ఇచ్చాడు.
ఇంద్రుడు పృథ్వీ, జలము, వృక్షాలు, స్త్రీలని 4 భాగాలుగా చేసి వేరే వేరేగా పంచిపెట్టాడు తన బ్రహ్మహత్యా పాతకాన్ని. ఈ 4 భాగాల్లో ఒకటి పృథ్వీకి ఇచ్చాడు. అందువలన బ్రహ్మహత్యా ప్రభావం వల్ల భూములన్నీ చౌడు నేలలయ్యాయి. రెండో భాగం వృక్షాలకు ఇచ్చాడు. అవి ఆయనను ప్రార్థించి వాటిని ఎవరైనా కొట్టేస్తే తిరిగి చిగురించేటట్లుగా వరం పొందాయి. కొట్టేసిన చోటు నుంచి కారే జిగురు బ్రహ్మహత్యా పాపం అని గ్రహించాలి. మూడవ భాగం స్త్రీలకు పంచిపెట్టాడు. అప్పుడు వారు తమకు బిడ్డ పుట్టే వరకు కామసుఖం ఉండాలి, దానివల్ల గర్భస్థ శిశువుకు ఏ హాని కలుగకూడదు అనే వరం ఇంద్రుడి వల్ల పొందారు. వారి మాసిక ధర్మాన్నే బ్రహ్మహత్యా పాప చిహ్నంగా అర్థం చేసుకోవాలి. నాలుగో భాగం జలానికి ఇచ్చాడు. అప్పుడు జలం ఇంద్రుడి నుంచి నాలో పాలు మొదలైన పదార్థాలు కలిపితే ఆ పదార్థాలు వృద్ధి చెందాలి. నూతులు మొదలైన వాటిలోని నీటిని ఎంత వాడినా ఆ జలం వృద్ధి అవుతూనే ఉండాలి అనే వరాలు పొందింది. జలంలో వచ్చే నురగని బ్రహ్మహత్యా రూపమని తెలుసుకోవాలి. విశ్వరూపుడి వధ తర్వాత అతడి తండ్రి త్యష్ట క్రోధంతో ఇంద్రుడిని చంపడం కోసం, ఓ ఇంద్రుడి శత్రువులారా, మీ శత్రువుని శీఘ్రంగా అంతమొందించండి అనే అర్థం వచ్చే మంత్రంతో అగ్నిలో హోమం చేశాడు. తదనంతరం దక్షిణాగ్నిలో నుంచి భయంకరమైన రూపం గల ప్రళయకాలంలో కాలుడు ఉత్పన్నం అయినట్లుగా ఒక పురుషుడు ఆవిర్భవించాడు. చేతితో విడవబడిన బాణం ఎంత దూరంలో పడుతుందో నాలుగు వైపులా అంతే ప్రమాణంలో ప్రతిదినం పెరుగుతూ ఆ పురుషుడు ఎంతో భయానకంగా ఉన్నాడు. అతడు పెద్ద భయానకమైన కోరలతో వికృతంగా ఆవులిస్తూ ఉండగా చూసి లోకాలన్నీ భయాహీతవహమయ్యాయి. భయంతో అందరూ ఎక్కడ అవకాశం దొరికిందో అక్కడికి అన్ని దిశలలోనూ పరిగెత్తారు. అంధకార రూపుడైన ఈ చేష్ట యొక్క పుత్రుడు వృత్రాసురుని చూడగానే అందరికీ చంపడానికి తమ సేనలతోటి దేవతలు దండెత్తి వచ్చారు. అతన్ని తమ తమ అస్త్రాలతో కొట్టడం మొదలుపెట్టారు. అయినా ఏ విధంగానూ వృత్రాసురుణ్ణి చంపలేకపోయారు. కానీ ఆ దైత్యుడు వారిచే వదిలిబడిన అస్త్రశస్త్రాలన్నీ మింగివేశాడు. వృత్రాసురుడి కుతూహలంతో చూస్తూ నిస్తేజులై దేవతలు పరమ విస్మయం చెంది తమ ధైర్యాన్ని కోల్పోయి భగవంతుడిని ప్రార్థించడం మొదలుపెట్టారు.
హే భగవంతుడా, మీ రక్షణలో ఉంటూ కూడా మేము ఈరోజు దుఃఖాన్ని అనుభవిస్తున్నాము. ఓ ప్రభు, మమ్మల్ని ఈ వ్యాధి రూపమైన రాక్షసుడి నుంచి రక్షించు. నువ్వు శరణు కోరిన వారిని రక్షిస్తావు కదా, అయితే మమ్మల్ని కూడా రక్షించు. ఈ విధంగా దేవతలు స్తుతి చేస్తూ ఉండగా వారికి మొదట తమ హృదయాల్లోనూ, ఆపై పశ్చిమ దిక్కున శంఖచక్ర గదాధారి అయి భగవంతుడు దర్శనమిచ్చాడు. శ్రీ మహావిష్ణువును దర్శించుకుని ఆనందంతో పులకించిపోయి ఆయనకు సాష్టాంగ ప్రణామం చేసి మళ్ళీ స్తుతించడం మొదలుపెట్టారు. ఆ దేవతల స్తుతి విని భగవంతుడు ఇలా అన్నాడు: మీ స్తుతి వలన చాలా సంతుష్టుడనయ్యాను. ఓ ఇంద్ర, నీకు శుభమగుగాక. మీరు ఆలస్యం చేయకుండా దధీచి ఋషి వద్దకు వెళ్ళి విద్యతో వ్రతంతో దృఢంగా ఉన్న ఆయన శరీరాన్ని అర్థించండి. ఆయన శరీరం యొక్క ఎముకలతో వజ్రాయుధాన్ని తయారు చేయండి. ఆ వజ్రాయుధంతో వృత్రాసురుడి శిరస్సు ఖండించండి. మీరు నిశ్చింతగా ఉండండి. మీకు అన్ని విధాలా శుభమగుగాక. ఇది శ్రీమద్భాగవతంలో షష్టమ ఖండంలో 9వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి షష్టమ స్కంధంలోని 10వ అధ్యాయం వృత్రాసుర ఇంద్రుల యుద్ధం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.